హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు chukkakura paneer curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇదేంటి chukkakura paneer అనుకుంటున్నారా? అవునండి, రెగ్యులర్గా మీరు paneer butter masala లేదు అంటే palak paneer ఇలా చేసుకొని ఉంటారు. కానీ chukkakura వేసి కూడా పనీర్ చేయండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు పాలక్ పనీర్ని కూడా పక్కన పెడతారు, అంత టేస్టీగా ఉంటుంది. జనరల్గా మనకి chukkakura పులుపు ఉంటుంది, అలాగే పనీరు టేస్టీగా ఉంటుంది. ఈ రెండు కలిపి చేసాం కాబట్టి ఆ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. దీన్ని మీరు ముఖ్యంగా నాన్లోకి కానీ చపాతీకి కానీ అన్నంలోకి అయినా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ కర్రీ కోసం ఫస్ట్ మనం ఒక మసాలాను తయారు చేసుకుందాం. దానికోసం ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని చూసారు కదా, ఒక రెండు ఇలాచీలు, ఒక నాలుగైదు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి. మనకు ఒక చిన్న మీడియం సైజ్ కొబ్బరి కుడక ఉంటుంది కదా, అది ఇలా సన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోండి. కొంచెం ఎర్రగా వేగేంత వరకు వేయించుకోండి. చూసారు కదా, ఇలా మంచిగా ఎర్రగా వేగిన తర్వాత ఇక స్టవ్ బంద్ చేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇందులో ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకొని పొడి చేసుకోండి. ఈ పొడి మీరు నాన్ వెజ్లో కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మనకి ఒక నెల రోజులైనా నిల్వ ఉంటుంది కాబట్టి ఈ పొడి చేసుకొని ఇలా రకరకాల కర్రీస్లో నాన్ వెజ్లో వాడుకోవచ్చు. ఇక మన కర్రీని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ మనం ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫస్ట్ మనం పనీర్ని ఫ్రై చేసుకుందాము. ఇలా కొద్దిగానే ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న పనీర్లు వేసి ఫ్రై చేసుకుందాం. దీంట్లో కొద్దిగా పసుపు, అలాగే కసూరి మేతి కూడా వేసి ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఇలా కొంచెం ఫ్రై అయినాక ఇందులో కొద్దిగా పసుపు, కసూరి మేతి ఇలా వేసి ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుందాం. ఇవి మరి మీరు ఇంకా మీకు ఈ పన్నీర్లు సాఫ్ట్గా ఉండాలి అంటే ఇలా ఫ్రై చేసిన పీసెస్ని కొన్ని నీళ్ళల్లో వేసి పెడితే ఇంకా మనకు పన్నీర్లు సాఫ్ట్గా ఉంటాయి. ఇది ఒక చిన్న టిప్, అలా అయినా చేసుకోండి. నీళ్ళలో వేస్తే మనకి మెత్తగా అయిపోతాయేమో అనుకుంటారేమో, అలా అస్సలు అవ్వవండి.